అర్ధరాత్రి ఒక ట్రావెల్స్ బస్ నెల్లూరు నుంచి హైదరాబాద్ కు వెళుతోంది. ప్రయాణికులంతా కూడా గాఢమైన నిద్రలో ఉన్నారు. నంద్యాల జిల్లా సిరివెళ్లమిట్ట దగ్గరకు రాగానే ఏర్పడ్డ కుదుపుతో ప్రయాణికులంతా ఒక్కసారిగా షాక్ కి గురయ్యారు. హుటాహుటిన బస్సు దిగి ప్రాణాలు కాపాడుకున్నారు. డ్రైవర్, లారీ క్లీనర్ ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రమాదంపై అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. దానికి సంబంధించిన బ్రేకింగ్ అప్డేట్ ఇప్పుడు మనం చూద్దాం. నంద్యాల జిల్లా సిరివెళ్లమిట్ట దగ్గరకు ఫోరెన్సిక్ టీం చేరుకుంది. బస్సు ప్రమాదంపై ఆరా తీస్తున్నారు టీం సభ్యులు. సిరివెళ్లమిట్ట దగ్గర ప్రమాదానికి గురైన ARBCVR travels bus tyre పేలి డివైడర్ ని ఢీకొని అవతలి వైపు నుంచి కడప వెళుతున్న ఎలక్ట్రిక్ టూ వీలర్ వాహనాల్ని తరలించే ట్రక్కును ఢీకొట్టింది బస్. మంటల్లో కాలి బూడిదైపోయాయి bus, lorry. Bus driver, lorry driver, lorry cleaner ఈ దుర్ఘటనలో మృతి చెందారు. ప్రయాణికులందరూ కూడా సురక్షితంగా ఉన్నారు. గాయపడిన 9 మందికి ప్రస్తుతం నంద్యాల ఆసుపత్రిలో చికిత్స అందుతోంది. నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళుతోంది ఈ స్లీపర్ బస్. ప్రమాద సమయంలో బస్సులో 36 మంది ప్రయాణికులు ఉన్నట్లుగా తెలుస్తోంది. ప్రమాదం జరిగిన తీరుని మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి స్పాట్ నుంచి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి,
నంద్యాల జిల్లాలో ఏఆర్ బీసీవీఆర్ ట్రావెల్స్ బస్సు ప్రమాదంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నంద్యాల జిల్లాలోని సిరివెల్ల మిట్ట దగ్గర జరిగిన ఈ ప్రమాదంపై అనుమానాలను చాలామంది వ్యక్తం చేస్తున్నారు. మొదట ఇక్కడ ఈ ప్రదేశంలోనే ఈ డివైడర్ను టైరు తగిలింది. ఇక్కడ నుంచి నేరుగా ఈ డివైడర్ను దాటి అవతల వైపు బస్సు వెళ్ళినట్లుగా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ అది బ్యాక్ టైర్ తగిలింది డివైడర్కి. ఇక్కడ ఈ ప్రదేశంలో ఫ్రంట్ టైర్ ఈ డివైడర్ను తాకి ఈ డివైడర్ మీదుగా అవతల రోడ్డు వైపుకు వెళ్ళింది. ఇదే సమయంలో అవతల నుంచి కడప వైపు టూ వీలర్స్ని, ఎలక్ట్రిక్ బ్యాటరీస్ ఉన్న టూ వీలర్స్ని తరలిస్తున్న ట్రక్కును ఢీకొట్టింది. ఢీకొట్టిన సంఘటనలో ఈ ప్రమాదం జరిగింది. దీన్ని బట్టి చూస్తే ముందుగా టైరు పేలి డివైడర్ను తగిలిందా, లేకుంటే డివైడర్ తగిలిన తర్వాత ఆ టైరు పేలిందా అనేది ఇంకా పూర్తిగా దర్యాప్తులో తేలాల్సి ఉంది. మొత్తం మీద అయితే ఈ సంఘటనలో మొత్తం ముగ్గురు మృతి చెందారు. ఈ హైవే నుంచి ఇటువైపు నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న ట్రావెల్స్ బస్సు ఇక్కడ నుంచి కాదని డివైడర్ను ఢీకొని అటువైపు వెళ్తూ ప్రమాదానికి గురైంది. సరిగ్గా అదే టైంలో కడప వైపు టూ వీలర్స్ను తీసుకెళ్తున్న ట్రక్కును ఢీకొనడంతో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. ఈ మంటల్లో పూర్తిగా రెండు వాహనాలు కూడా పూర్తిగా దగ్ధమైన పరిస్థితి ఉంది. ట్రక్కులో ఎలక్ట్రిక్ టూ వీలర్స్ బ్యాటరీస్ ఉన్నందున బ్యాటరీస్ పేలడంతో ఈ మంటలు ఎక్కువగా వ్యాపించాయి. ఈ మంటల కారణంగా రెండు వాహనాలు పూర్తిగా దగ్ధమయ్యాయి. బస్సులో ఉన్న డ్రైవరు, అదేవిధంగా ట్రక్కులో ఉన్న డ్రైవరు, క్లీనర్ మొత్తం ముగ్గురు మృతి చెందారు. ప్రయాణికులు కూడా గాయాలతో బయటపడ్డారు. కానీ ఎవరు కూడా వారికి ఎవరికి ప్రాణాపాయం లేకపోవడం కొంత ఊరటని ఇచ్చిన పరిస్థితి ఉంది. ఈ మొత్తం సంఘటనపై ఇప్పటికే ఏపీ ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీ సిబ్బంది ఇక్కడికి వచ్చారు. ప్రమాదంపై ఆరా తీస్తున్నారు. ప్రమాదానికి కారణాలు ఏంటి, ఏమన్నా బస్సు డిజైన్ లోపం ఉందా, చాలా చోట్ల ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కూడా ప్రమాదానికి గురయ్యి వాటిపై కూడా చాలా ఎంక్వైరీలు చేశారు. దీంట్లో కూడా ఏమన్నా బస్సు డిజైన్ లోపం ఉందా అనే దాంట్లో కూడా పూర్తిగా వివరాలు సేకరిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద అయితే ఈ బస్సు ప్రమాదంపై ఇప్పటికే ఉన్నత స్థాయిలో దర్యాప్తు ప్రారంభమైంది. పోలీసు, రెవెన్యూ, తర్వాత ఏపీఎఫ్ఎస్ఎల్, రవాణా శాఖ అధికారులు కూడా ఇక్కడికి వచ్చి దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తోంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Nandyal.